శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము kanya rasi వారికి రాహు అలాగే కేతు రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. గత నెల లోపల రాహు అలాగే కేతు రాశి పరివర్తన చేసుకోవడం జరిగింది. kanya rasi అలాగే మీనరాశి నుంచి రాహు ప్రెజెంట్ సింహరాశి అలాగే కుంభరాశి లోపల రాహు కేతు గోచరం అయితే నడుస్తుంది. మీ రాశి నుంచి కేతు వెళ్ళిన తర్వాత కొద్దిగా మెంటాలిటీ కొద్దిగా సైలెంట్గా అయింది. ఎందుకంటే మీ రాశి లోపల కేతు ఉండే, సప్తమం లోపల రాహు ఉండే. కొద్దిగా చూసుకున్నట్లయితే లాస్ట్ 18th months కనుక మీరు గమనించినట్లయితే ఏదో ఒక తెలియని విషయాల పట్ల కొద్దిగా భయము, ఆందోళన, కంగారు పడ్డము, మనసు లోపల అతృప్తికరమైన కొన్ని ఆలోచన రావడం, భయం భయం కలగడం, ఏదో జరుగుద్దని కొద్దిగా ఎక్కువ జాగ్రత్తగా ఉండడం, ఇవి మీరు చూసే ఉంటారు. అని జీవితం పట్ల కొద్దిగా విరక్త భావన కూడా పుట్టడం, అనారోగ్యం ఉండడం, ఇది లాస్ట్ మీరు 18 మంత్స్ నుంచి చూడడం జరిగింది. ఇప్పుడు రాహు కేతు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత రాహు మీ జాతకం లోపల ప్రెజెంట్ గోచరం లోపల 6th house ఆరో భావంలో రావడం జరిగింది. కేతు రాశి నుంచి 12వ స్థానం లోపల వెళ్ళడం జరిగింది. 12వ స్థానంలో కేతు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆరో భావం లోపల రాహు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. శాస్త్రంలో ఒక మాట చెప్పారు, పాపగ్రహాలు కనుక ఉపచయ భావాలు కనుక ఉన్నట్లయితే వీళ్ళ గోచరం చాలా బాగుంటుంది. ఉపచయ భావాలు అంటే ఏం తెలుసుకోండి, 3, 6, 10, 11 ఈ భావాల్లో కనుక రాహు, కేతు, శని, కుజుడు, సూర్యుడు కనుక ఉన్నట్లయితే వీళ్ళ గోచర సమయం చాలా బాగుంటుంది. ఇప్పుడు రాహు 18 మంత్స్ 18 నెలల వరకు ఈ ఆరో భావం లోపలనే ఉండబోతున్నాడు. ఈ ఆరో భావం కనుక చూసుకున్నట్లయితే మీరు డైలీ డిసిప్లిన్ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, జాబ్ కావచ్చు, అప్పులు కావచ్చు, కొన్ని దొంగతనంలో కావచ్చు, లేకపోయినట్లయితే ఏదైతే మీరు డైలీ ఎక్సర్సైజ్ ఫిజికల్ చేస్తుంటో మెయింటైన్ కోసము అది కావచ్చు, లేకపోయినట్లయితే అప్పు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, లేకపోయినట్లయితే మీ మామయ్య గారు కావచ్చు. ఇవన్నీ ఆరో భావం నుంచి చూస్తారు. జాబ్ కూడా ఎక్కడి నుంచి చూస్తాము, ప్రమోషన్ కూడా ఎక్కడి నుంచో చూస్తాం మనము. ఆరో భావంలో ఇంకొక మాట గొప్పతనం ఏదైనా ఉందా అంటే ఆరో భావం లోపల ఇది మన షడ్ రిపులు ఏవైతే ఉన్నాయో 6 రిపులు, షడ్ రిపులు అంటారు మనం దీన్ని. మనిషిని పెద్ద బాధ పెట్టేది ఏదైనా ఉందా అంటే షడ్ రిపులు చాలా బాధ పెడుతుంది మనిషిని, చాలా బాధ పెడుతుంది, అంత ఇంత కాదు అని ఒక విషయం తెలుసుకోండి. ఈ భావాల్లో కనుక పాపగ్రహాలు వచ్చినట్లయితే అవుతుందేం తెలుసా, ఈ పాపగ్రహాలది అలాగే రిపులతో యుద్ధం నడుస్తుంటుంది. లేకపోతే కొన్ని కొన్నిసార్లు వాళ్ళ యుద్ధం ఇతరులతో ఉంటుంది. ఆరో భావంలో పాపగ్రహాలు వస్తే ఏమవుతుందో తెలుసా, వీళ్ళు ఎప్పుడు హెల్త్ పట్ల యుద్ధం నడుస్తుంటుంది. మంచి విషయమే అది. మీకు ఒక మాట చెప్తా, రాహు 6th హౌస్లో కనుక గోచరం ఉన్నట్లయితే, లేకపోయినట్లయితే జాతకంలో కూడా ఉన్నట్లయితే ఇది చాలా మంచి సంయోగం. ఇది వీళ్ళకి శత్రువులు చాలా భయంకరంగా ఉంటారు, కానీ శత్రువుల వల్ల ఇంత కూడా హాని కలగదు, ఇంత కూడా హాని కలగదు శత్రువు వల్ల. ప్రాబ్లం ఏమవుతుందో తెలుసా, వీళ్ళకి కొద్ది అహంకారం ఎక్కువ వచ్చుద్ది, అహంకారం ఎక్కువ వచ్చుద్ది. ఎలాంటి అహంకారం వచ్చుద్ది తెలుసా, సాత్వికమైన అహంకారం వచ్చుద్ది. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా, నేను ప్రతిరోజు గుడికి వెళ్తున్నాను, నేను ఒక్కడినే వెళ్తున్నాను. ఎందుకంటే కేతు 12th హౌస్లో ఉంటే ఏమవుతుంది తెలుసా, కొద్దిగా స్పిరిచువల్ ఎక్కువ పెరుగుతుంది, ఏకాంతం ఎక్కువ అవుతుంది. అని రాహు 6th హౌస్లో ఉన్న తర్వాత ఏమవుతుంది తెలుసా, శత్రువులు ఉన్నా కూడా వీళ్ళని కనిపించరు, వాళ్ళు ఉన్నా కూడా వీళ్ళకి కనిపించరు. వీళ్ళకి ఏమనిపించుద్ది, కానీ నేను చాలా సాత్వికమైన వ్యక్తిని, సత్వగుణంతో నిండిపోయి ఉన్నాను నేను, ఇక నాకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు, ఇలాంటి అహంకారం వచ్చింది. ఇలాంటి అహంకారం లోపల ఇప్పుడు ప్రెజెంట్ ఒక విషయం గమనించండి, 6th 7th హౌస్లో శని కూడా ఉన్నాడు. ఇప్పుడు సాటర్న్ ఆస్పెక్ట్ కూడా రాశి పైన ఉంది కదా, ఇప్పుడు సాటర్న్ ఆస్పెక్ట్ కూడా రాశి మీద ఉంది. అండ్ ఇంకొక విషయం గమనించినట్లయితే Saturn 10th aspect 4th house మీద ఉంది, కేతు 5th house 5th aspect కూడా 4th house మీద ఉన్నది. ఇప్పుడు ఒక విషయం మీరు గమనించండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. 6th హౌస్లో రాహుని శత్రువులు కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించి విషయాలు కావచ్చు, జాబ్ లోపల కావచ్చు, ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే సమస్యలు తీరుతాయి. జాబ్ లోపల ఎవరైనా ప్రయత్నించినట్లయితే గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే జాతకం లోపల కుంభరాశి, సింహరాశి, అదే రకంగా తులారాశిలో కనుక ప్రత్యేకంగా సూర్యుడు కుజుడు కనుక ఉన్నట్లయితే అలాంటి జాతకులకి ఇప్పుడు గవర్నమెంట్ యోగం కనబడుతుంది. లేకపోతే జాబ్ లోపల మంచి కండిషన్, ప్రమోషన్ లాంటి యోగం కనబడుతుంది. లేకపోయినట్లయితే జాబ్ లోపల అనుకోకుండా స్థాయి లెవెల్ పెరుగుతుంది, ఓన్గా ఏదైనా బిజినెస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. లేకపోతే ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ కోసం ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే అక్కడ కొద్దిగా రిలీఫ్ అయితే దొరుకుద్ది, మంచి అనుకూలంగా అయితే ఉంటుంది. ఇది మళ్ళీ తెలుసుకోండి, రాహు ఒక ఎలక్ట్రిక్ కారకుడు, రాహు ఇంటర్నెట్ కారకుడు, డిజిటల్ మీడియా కారకుడు కూడా రాహువే. ఇప్పుడు నేను ఏవైతే చెప్పాను ఇవన్నీ ప్రమోషన్లు అంటే డిజిటల్ మీడియా లోపల కనుక ఉన్నట్లయితే ఎవరైనా సైబర్ సెక్యూరిటీ లోపల ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఇంకా బాగుంటుంది, చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైనా విద్యార్థులు కనుక kanya rasi వాళ్ళు ఉన్నట్లయితే సైబర్ సెక్యూరిటీ, ఆన్లైన్ ఇంటర్నెట్ సంబంధించి ఏదైనా పని చేస్తున్నట్లయితే, యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి లోపల కనుక మీరు పని చేస్తున్నట్లయితే మీకు కొద్దిగా ఇంకా సర్వీస్ పెంచాల్సి వస్తుంది, మీరు చేస్తున్న పని లోపల ఇంకా అడ్వాన్స్ కావాల్సి వస్తుంది. అండ్ రాబోయే రోజుల్లో కొన్ని కొత్త విషయాలు కూడా మీరు నేర్చుకుంటారు. టెక్నాలజీ గురించి మీకు ఇంత కూడా తెలియని వ్యక్తి రాబోయే రోజుల్లో చాలా నేర్చుకుంటాడు, అడ్వాన్స్లో వెళ్తాడు, అడ్వాన్స్ అవుతాడు కూడా. ఈ రాహు 6th హౌస్లో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. దీన్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. రాహు 6th హౌస్లో ఉంటే చాలా బెస్ట్ రిజల్ట్స్, చాలా చాలా బెస్ట్. కేతు 12th హౌస్లో తర్వాత అవుతుందేమో తెలుసుకోండి. సరిగ్గా నిద్ర పట్టదు. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఏకాంతాన్ని ఎక్కువ కోరుకుంటారు. రెండోది ఏంటంటే నిజం తెలుస్తూ వస్తుంటుంది, నిజము తెలిసి వస్తుంటుంది. ఇప్పుడు నిజం ఏంటంటే ముందు అది తెలుసుకోండి. ప్రపంచానికి సంబంధించిన నిజం ఏదైతే ఉందో అది తెలిసి వస్తుంది. ఎలా ఎలా ఒక మనిషి టెక్నాలజీకి సంబంధం చాలా దగ్గరగా పొందుతుంటాడో అలా అలా సృష్టికి సంబంధించి కొన్ని నిజాలు కూడా చాలా ఈజీగా తెలిసి వస్తుంటాయి. కేతు 12th హౌస్లో మోక్షకారకుడు అవుతాడు. మోక్షకారకుడు. ప్రాబ్లం ఏంటంటే అక్కడ అగ్నితత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి ఎంత ఫాస్ట్గా వెళ్తారో అంతే తొందరగా వెనక్కి కూడా వస్తారు వీళ్ళు. ఎంత ఫాస్ట్గా వెళ్తారో, నాకు జ్ఞానం వచ్చేది కానీ నాకు ప్రపంచం పట్ల సంబంధం లేదా అనుకొని ఎంత ఉంటారో అంతే వేగంతో మళ్ళీ వెనక కూడా వస్తారు వీళ్ళు. మళ్ళీ వీళ్ళకి భయం కూడా లాగేస్తుంది, మళ్ళీ ప్రపంచం పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. కానీ ఒక ప్లస్ ఏంటంటే ఇంతకు ముందు చేయలేని స్పిరిచువాలిటీ రాబోయే రోజుల్లో కొద్దిగా అడ్వాన్స్లో ఉంటుంది. ఇంతకు ముందు చేయలేని సాధన అనుష్ఠానాలు రాబోయే రోజులు ఎక్కువగా ఉంటాయి. ఇంతకు ముందు పొందలేని ఏకాంతం రాబోయే రోజుల్లో ఏకాంతం ఎక్కువ పొందుతారు. మనశ్శాంతి పొందుతారని నేను చెప్పను, మళ్ళీ చెప్తున్నా, మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే సాటర్న్ 10th aspect 4th house మీద ఉంటే మనశ్శాంతి ఎప్పుడు కలగదు, అది వేరే విషయం. కానీ కేతు 12th house ఉన్న తర్వాత ఏంటంటే కొద్దిగా పూర్వాభాసం ఎక్కువ పెరుగుతుంటుంది. పూర్వాభాసం అంటే ఏం తెలుసుకోండి, జరగబోయే పట్ల కొన్ని విషయాలు తెలుస్తుంటాయి. ఇప్పుడు ఆస్ట్రాలజీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి చాలా మంచి ఫలితం ఉంది. ఎవరి బాయ్ భర్త జాతకంలో కనుక దేవగురు బృహస్పతి సింహరాశిలో ఉన్నట్లయితే, వాళ్ళు కనుక జ్యోతిషం చేస్తున్నట్లయితే, కన్యారాశి ఉన్నట్లయితే చెప్పాల్సిన అవసరం లేదు, మంచి పేరు పొందుతారు. మీరు ఏవైతే ప్రిడిక్షన్ చేస్తారో ప్రెజెంట్ టైం లోపల అవి తప్పకుండా మంచిగా అవుతాయి. అంటే మీరు చెప్పినా అవుతాయి, చెప్పిన అవుతాయని చెప్పే కన్నా జరగబోయే మీరు చెప్తారు, ఇది మాట నిజం. కాబట్టి రాహుకేతు గోచరం కన్యారాశి వారికి ఎలాంటి చూసినా బాగుంది. ఆరోగ్యానికి సంబంధించిన ప్రాబ్లం నడుస్తున్నట్లయితే, దాన్ని మీరు ఫేస్ చేస్తున్నట్లయితే ఆ ప్రాబ్లం మీకు దాదాపు చూసినట్లయితే అక్టోబర్ వరకు మొత్తం క్లీన్ అవుతుంది, తగ్గుతుంది. పెళ్లి యోగం కూడా ఈ సంవత్సరం కనబడుతుంది.
విదేశ యోగం కూడా ఈ సంవత్సరం kanya rasi వారికి ఉండడం జరుగుతుంది. ఇంకా ఏమైనా ప్రశ్నలు కనుక మీకు ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఛానల్కి ఎవరైనా కొత్త వారు ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో kanya rasi వారికి సంబంధించిన విషయాల లోపల ఇలాగే రాశి ఫలాలు, గ్రహ ఫలాలు, kanya rasi వారికి సంబంధించిన విషయాలు కొన్ని ముఖ్యమైన ప్రతిసారి చెప్పడానికి మనము ప్రయత్నిస్తుంటాము. ఈ రాహుకేతు గోచరం kanya rasi వారికి చాలా బాగుంది. ప్రతిరోజు రాత్రి పనుకునే ముందు కాలభైరవాష్టక స్తోత్రాన్ని 9 సార్లు చదువుకొని పనుకోండి. మార్నింగ్ లేచిన తర్వాత సిద్ధ కుంజికా స్తోత్రాన్ని చదువుకొని ఇక మీ రోజుని మొదలు పెట్టండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.